INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమీషన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గం, జోనల్ కార్యవర్గం మరియు ఉమెన్ సెల్ సౌత్ ఇండియా కార్యవర్గ సభ్యులు కలిసి ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్సీ ఎస్టీ సెల్ హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్గా జాలరి వీరభద్రరావుని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ వీరభద్రరావు మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ హక్కులు, నిబంధనల గురించి ప్రజలకు అవగాహన సదస్సుల ద్వారా తెలియజేస్తారని, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు కూడా ప్రతి జిల్లాలోని జరిగే కార్యక్రమాలకు తమ సహకారం ఉంటుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్సీ ఎస్టీ సెల్ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రెసిడెంట్గా నియమితులైన వీరభద్రరావుని సన్మానించిన అనంతరం ఆయన బాధ్యతలు స్వీకరించారు.
ఇక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా ఏది వచ్చినా మనం ఒక బాడీలో ఫామ్ అవుతాం. ఇక్కడ మన బాడీ ఫామ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇది ఒక మార్కెట్లో చూడొద్దు. ఫస్ట్ మన కింద 12 మంది బాడీ యాక్టివిటీస్ కావాలండి. ఎవరైనా సరే డిస్ట్రిక్ట్ అవ్వచ్చు, స్టేట్ అవ్వచ్చు, జోన్ అవ్వచ్చు, మండల్ అవ్వచ్చు, సిటీ అవ్వచ్చు, విలేజ్ అవ్వచ్చు. ప్రతి డిస్ట్రిక్ట్ వైజ్ కూడా ఇప్పుడు నేను చెక్ చేయడం జరుగుతుంది. మీ నుంచి మీ బాడీ ఎంతమంది ఇస్తారు మీరు రావరాజు గారు, ఏవో గారు, మన డాక్టర్ గారు మీరు చూసుకుంటారు. అటు నాని గారు ఆల్రెడీ కాకినాడ బాడీ ఫామ్ అయిపోయింది, మండలం మీరు చూసుకోవాలి.
రమేష్, చిన్నది చిన్నది చిన్నది. ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ బాడీలో అసలు ఎంతమంది ఉండాలి?
12 మంది ఉండాలి. లిస్ట్ నేను వాట్సాప్ పెడతాను, కంపల్సరీ ఉండాలి 12 మంది.
కంపల్సరీ 12 మంది. సో ఆ కంపల్సరీలో మనకి ఇక్కడ president, vice president, secretary,
Secretary, senior vice president, senior president ఉంటారు.
ఏమేమి పోస్టులు అందులో ఉన్నాయో వాటిని మనం ఇది చేసుకోవాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పోస్టులు పక్కన తీసేస్తే మిగతా వాటి
క్రియేట్ చేశారు ఆల్రెడీ. ఈ హ్యూమన్ రైట్స్ అనేది 1948 డిసెంబర్ 10వ తారీఖున మనకి మన ఇండియన్ కోర్టు కాదండి, ఐక్యరాజ్య సమితిలోనే స్టార్ట్ అయ్యింది ఈరోజు. ఇక్కడ మనకి 1993 వచ్చేసరికి మనకి ఈ హ్యూమన్ రైట్స్ ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్ స్టార్ట్ అవ్వడం జరిగింది సార్. ఇప్పుడు ఈ హక్కులు కాపాడుకునే కమిషనే ఈ హ్యూమన్ రైట్స్ అండి. ఈ హ్యూమన్ రైట్స్లో మనందరం బాధ్యత గల పౌరులు ఎంతోమంది ఉన్నాం. కానీ తెలియక కొంతమంది తెలిసి కూడా హ్యూమన్ రైట్స్ అంటే జస్ట్ ఏదో ఒక సెటిల్మెంట్, లేదా ఆ ఐడి కార్డు మళ్ళీ వేసుకున్నాం, జస్ట్ వెళ్ళి మాట్లాడొచ్చేసాం, మన వరకు మన ఫ్యామిలీ అంతే. ఇది కాదు సార్, మనల్ని ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎలాంటి అంటే ఈరోజు జరుగుతున్న సమాజంలో జరిగే అన్ని చూస్తున్నాం. లేడీస్ పైన అగత్యాలు అవ్వచ్చు, లేకపోతే వృద్ధులపై జరిగే అగత్యాలు అవ్వచ్చు, ఎక్కువ జరుగుతుంది. వీటిని ఎవరు ఖండిస్తారంటే ఎవరికి రెస్పాన్సిబిలిటీ లేదు. మన ఇంట్లో మనకే రెస్పాన్సిబిలిటీ ఉన్న రోజులు వస్తాయి. ఇలాంటి వాటి గురించి మనం ఫైట్ చేయగలిగితే మనకు హక్కు ఉందండి, మానవ హక్కు, పౌర హక్కు.
జాబితా హక్కులు. ఈరోజు ఇన్ని హక్కులు ఉండి కూడా ఆ హక్కుల గురించి మనకు తెలియక మనం ముందుకు రావట్లేదు. అలా నేను ముందుకు వచ్చాను. ఈరోజు మన విజయలక్ష్మి గారు గ్రేట్ లీడర్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే మేడం ఇంచుమించుకో 15 సంవత్సరాల సోషల్ సర్వీస్లో ఉన్నారు. అట్లనే మేడం అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది లేరు. ఎందుకంటే రాజకీయ పార్టీలో అవ్వచ్చు, లేదా ఈ సోషల్ యాక్టివిటీస్లో అవ్వచ్చు, ఎప్పటి నుంచో మేడం ఉన్నారు. ఇది మనకు తెలియని రైట్స్ కూడా ఆవిడకే తెలుసు. ఇప్పుడు ఇలాంటి మెయిన్ పర్సన్ తీసుకుని ఇక్కడ బాడీ లీడ్ చేయడం జరుగుతుందండి. అట్లా మన కాకినాడ డిస్టిక్ మెయిన్ లీడర్స్ అండి మీరంతా కూడా. ఇక ఇప్పుడు ఏంటంటే స్టేట్ బాడీని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది మన ఎస్ఐ మెయిన్గా. ఎందుకంటే ఏ కేసు పెట్టినా ఏం జరిగినా ముందుగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయండి. ఏ విషయం వచ్చినా చిన్నదాన్ని కూడా నేను ఎస్సీని వీళ్ళు కేసు పెట్టాను, నేను ఎస్టీని వీళ్ళు కేసు పెట్టాను. ఎందుకు పెడుతున్నారు ఏంటంటే అవతల లోపు అయిపోతున్నాడో ఆడ ఒక జాబితా తగ్గించడానికి, అంటే రేంజ్ తగ్గించడానికి. ఇది ఒక బెదిరింపులు ఎక్కువైపోయాయండి. అయితే జరిగిన న్యాయం ఎక్కడ ఉంది, దానిపైన మనం ఫైట్ చేయాలి. చేయాలంటే ఏముండాలి, మనం హక్కు ఉంది, ఆ హక్కు నిలబెట్టుకోవాలి. అట్లా నిలబెట్టడానికి మా సార్ వీరబాబు గారిని ఈరోజు మన ఏలేశ్వరంలో ఆల్రెడీ సార్ మనకి 5 ఇయర్స్గా అయినా మన 5 ఇయర్స్గా ఈయన ఆల్రెడీ ఫైట్ చేస్తూనే వస్తున్నారు. మన స్టేట్లో ఒక డిస్టిక్ హ్యూమన్ రైట్స్ ఉన్నారు. ఈరోజు ఆయన ఇంటర్నేషనల్లో తీసుకుని మన ఎస్సీ ఎస్టీ సేల్ స్టేట్ ప్రెసిడెంట్గా ప్రకటించడం జరిగింది సార్. ఆల్రెడీ ఆయనకి మన సాఫ్ట్ కాపీ కూడా అందజేసాం. నెక్స్ట్ మన మెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈయన ద్వారా మరికొంతమంది బాడీని ఫామ్ చేయడానికి కూడా ప్లాన్ చేయడం జరిగిందండి. ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో మొత్తం అవేర్నెస్ బాడీ అంతా కూడా క్రియేట్ అయిపోయిన వాళ్ళే, కొత్త వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, I mean అంతే. ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నాం అంటే స్టేట్ నుంచి నెక్స్ట్ మనది జోన్ అండి. జోన్ తర్వాత సారీ జోనల్ తర్వాత డిస్టిక్, డిస్టిక్ తర్వాత మండల్, సిటీ, విలేజ్, ఇట్లా మనం బాడీని ఫామ్ చేయబోతున్నాం సార్. ఆ ఫామ్ చేయడానికి మీ వంతు మీరుగా ఎట్లాంటి పర్సన్స్ అయితే అంటే వాళ్ళపైన కేసులు ఉండకూడదు, first of all black marks ఉండకూడదు. రెండోది వచ్చేసి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే సెటిల్మెంట్ చేసేస్తున్నారు, ఐడి కార్డ్స్ పెట్టుకుని సెటిల్మెంట్లు చేయకూడదు. మూడో విషయానికి వచ్చేసరికి వాళ్ళు కూడా రాజకీయ పక్షంగా కానీ లేకపోతే పోలీసుల వైజ్గా కానీ గవర్నమెంట్ అండి, గవర్నమెంట్ అథారిటీ చేసే వాళ్ళతో కానీ కలిసి ఉన్నట్లయితే హ్యూమన్ రైట్స్ వచ్చే ఉపయోగం ఏముందండి? వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు అక్కడేం చేయించుకుంటారు, ఇక్కడేం చేసుకుంటారు. అట్లా కాకుండా న్యాయంగా నిలబడతాం సార్, మనల్ని ఈ తప్పు జరిగింది లేకపోతే పలానా ప్లేస్లో ఇలా అన్యాయం జరుగుతుందని మనకి ఎవరైతే ప్రపోజల్ పెట్టుకుని వస్తారో వాళ్ళ తరఫున మనం నిలబడడానికి న్యాయంగా ఉన్న వాళ్ళని హ్యూమన్ రైట్స్లో తీసుకోండి, మనం ఫుల్ సపోర్ట్ చేద్దాం. అట్లనే ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా బ్లాక్ మార్క్స్ లేని వాళ్ళండి ఫస్ట్. రెండోది వీళ్ళ దగ్గర ఉండే డబ్బు ఇంకొకరు పెట్టారు తప్ప వీళ్ళెవరి దగ్గర తీసుకునే వాళ్ళు. సమాజానికి సేవ చేయడం అంటే సమాజానికి మన దగ్గర ఉన్న ఇచ్చే సేవ చేయడం కాదండి, మన వంతు మనం 10 మందికి ఇన్స్పిరేషన్ కలిగించేలా చేసి వాళ్ళకి వాళ్ళ హక్కులు కానీ వాళ్ళ పరిధి కానీ తెలియజేయడం అండి. అలా తెలియజేయడానికి ఈరోజు నేనైతే మంచి పర్సన్ తీసుకొచ్చాను 100% మీ అందరి సపోర్ట్తో ఇంకొక 2-3 ఆఫీసులు కూడా ఓపెన్ చేయడానికి నేను రెడీగా ఉన్నానండి. అట్లనే స్టేట్ బాడీ కూడా ఈరోజు మీ అందరి ముందు చెప్తున్నాం, స్టేట్ బాడీ కూడా ఇక్కడే మనం అడ్వకేట్ చేయబోతున్నాం. అట్లనే ఎస్టాబ్లిష్ అయిన తర్వాత డిస్టిక్ కూడా ఒక మీటింగ్ పెట్టడం జరుగుతుంది. అట్లనే మండలానికి ఒక డిస్టిక్ మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది సార్. ఇక నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో ఇప్పుడు హ్యూమన్ రైట్స్లో కేసు పెట్టాలంటే ఎట్లాగైనా ఎవరికైనా ఐడియా ఉంది సార్ మామూలుగా? సీనియర్స్ ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నామండి. ఫర్ సపోజ్ మనం ఏం చేస్తున్నాం, కేసు పెడుతున్నాం. ఆ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది? ఎఫ్ఐఆర్ వరకు వెళ్తుంది. ఎఫ్ఐఆర్ కూడా వెళ్తారు. ఎవరో ఫోన్ చేసి ఆపుతున్నారు, లేదా ఎఫ్ఐఆర్కి వెళ్ళిన తర్వాత ఒక లాయర్ కన్సల్ట్ చేస్తుంది, అక్కడికి ఆపేస్తారు, లేదా నైట్ 7 hours.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.